అపోస్తుల కార్యము గ్రంథం ఇరవై అధ్యాయంలో మనం మొదటిగా పంతొమ్మిదవ పద్దెనిమిదవ వచనం నుంచి మనం చదువుతున్నాము. ఇక్కడ మూడు విషయాలు పౌలు భక్తుడు తన గురించి చెప్తాడు. మొదటి విషయం ఏంటంటే, నేను ఎలాగు నడుచుకుంటునో అది మీరే ఎరుగుదురు. అంటే పౌలు భక్తుడి యొక్క మరి దైవజనుడు, దైవజనుడు అంటే ఉట్టికే దైవజనుడు కాడు. దైవజనుడు అంటే అతని ప్రవర్తన ఇంపార్టెంట్, అతని నడవడిక అనగా అతని మాటలు, అతని ప్రవర్తన, అతని ప్రేమ, అతని పరిశుద్ధత, అతని భక్తి అంటే విశ్వాసం. ఈ ఐదు ఇంపార్టెంట్. ఎందుకంటే పౌలు భక్తుడు తన పత్రికలో మరి తిమోతికి రాస్తూ ఈ మాటలన్నీ చెప్తాడు. ఈ నాలుగు విషయంలో ఎవడు కూడా నిన్ను, ఐదు విషయాలు ఎవడు నిన్ను తృణీకరించుకున్నట్లుగా జాగ్రత్తగా చూసుకో అని చెప్పిన ఈయనే మరి ఏం రాస్తున్నాడు? నేనెలాగు నడుచుకుంటున్నావు అంటాడు. ఇది ఇప్పుడు వాక్యం చెప్పొచ్చు, గంటలు గంటలు ప్రార్థన చేయొచ్చు, కానీ నడుచుకోవటమే ఇంపార్టెంట్. అర్థమైందా? ఈ నడుచుకోవటంలో చాలామంది నడవలేక నడిచి నడిచి అలిసిపోయినావా, నడవలేక సొమ్మసిల్లి పోయినావా, ఆ పాట రాసింది ఆయన, ఒక ఆయన రాజబాబు గారు, మన పాట పాడినాం నిన్న. సో చాలామంది నడిచి నడిచి నడవలేక సొమ్మసిల్లిపోయి, మరి కొంతమంది కాలు జారిపోయి, మరి కొందరు అక్కడే ఆగిపోయి ఇంకా దూరం ఉందా ఇంక నేను నడవలేనన్నట్టుగా పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ కూడా వ్యక్తిత్వ జీవితానికి గుర్తులుగా ఉన్నాయి. మరి మరొక మాట నేను మీకు చదివిస్తాను. ఈ వ్యక్తిత్వ జీవితం, ప్రవర్తన జీవితం గురించి పౌలు భక్తుడు ఒక శ్రేష్టమైన మాట పలుకుతాడు. ఆ మాట ఒకసారి చదువుకుందాం చూడండి. బోధించడం ఈజీయే, ప్రార్థన చేయటం, నాలుగు మొక్కలు వల్లించటం ఈజీయే. కష్టమైనది ఏంటంటే ఇదే. ఏంటది? నడుచుకోవటమే ఇంపార్టెంట్. సేవ చేయటం, ఓ సంఘాలు మాకు అన్ని సంఘాలు ఇన్ని సంఘాలు చెప్పటం కూడా ఈజీయే. ఎవరికి నాలుగు వాక్యంలోకి నాలుగు మొక్కలు చెప్తే వాళ్ళు మనం వెంబడిస్తారు. అలా కాదు, అర్థమైందా? ఇక్కడ పెర్సి ఆ వాక్యం చదివి పెర్సి మన అపోస్తుల కార్యం గ్రంథంలో పౌలు భక్తుడు తనని ఏ విధంగా సాక్ష్యమును చూడండి, ఇరవై నాలుగవ అధ్యాయం అపోస్తల కార్యం గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయంలో పదహారవ వచనం అక్కడ రాసింది.
ఇరవై నాలుగు పదహారవ.
ఏముందో చూడండి.
ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసం చేసుకొనుచున్నాను.
ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగాను ఉండునట్లు. అదండి. ఇప్పుడు ఎంతమంది చేసుకుంటారట? మనుషుల ఎదుటను దేవుని ఎదుటను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లుగా అభ్యాసము చేసుకుంటున్నాను అంటాడు పౌలు భక్తుడు. సో ఇది ఇంపార్టెంట్. మరి నేను గతంలో కూడా చెప్పినాను, విశాఖపట్నంలో ఒక పెద్ద సీనియర్ పాస్టర్ ఎంఏ పాల్ గారు అని ఉంటారు. ఆయన మరి విదేశాలలో గొప్ప సేవ చేసినటువంటి మరి ఒక గొప్ప దైవజనుని కోసం వెళ్తే తీరా ఆయన ఎప్పుడో విశ్వాసం విడిచిపెట్టి లోకంలో కలిసిపోయాడు అన్నట్టుగా. మరి ప్రారంభంలో ఏముంది, మరి ఇక్కడి నుంచి ఈయన ఇండియా నుంచి బయలుదేరి ఏరోప్లేన్ వేసుకుని అంత దూరం పోయి మళ్ళీ తుస్సుమని వెనకల దగ్గర రావాల్సి వచ్చింది. ఆయన చెప్పిన సాక్ష్యం ఇది. నేను వాళ్ళ చర్చికి కూడా వెళ్ళాను, ఆయనతో మాట్లాడటం జరిగింది. సో ఆయన ఆయన గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో ఆ విశాఖపట్నంలోనే ఆయన పెద్ద పేరుగాంచిన పెద్ద పాస్టర్ గారు ఆయన. ఆయన మరి అంత దూరం ఖర్చు పెట్టుకొని సమయం వృధా చేసుకుని తీరా వెళ్తే ఆయన లేడండి, లోకంలో కలిసిపోయాడండి, ఇప్పుడు సేవ లేదు ఏం లేదు అనేసిండంట. వారి బాబు ఎంత నేను దూరం పడి, దానికి నేను చెప్పిన అర్థం ఏంటంటే మనుషులను వెంబడించకూడదు, దేవుణ్ణి వెంబడించాలి. మనుషుల్లో లోపాలుంటాయి. మనుషులు ఇదిగో కాంత దూరం నడిచి అప్పటిదాకా ఓ అందరికంటే నేనే ఫస్ట్ పరిగెత్తుతూనే ఉంటాడు. పరిగెత్తి పరిగెత్తి తర్వాత అక్కడ ఆగిపోతాడు, మనకు తెలియదు. పరిగెత్తిందే చూస్తాం కానీ ఎక్కడ ఆగిపోయాడో మనకు తెలియదు, ఎక్కడ నడక ఆపేసాడో తెలియదు. ఇక్కడ చూడండి, మరి పౌలు భక్తుడు నడక అంటే ప్రవర్తన అని ఆయన ఆయన ఏ విధంగా తను తాను దేవుని ఎదుటను మనుషుల ఎదుటను తన మరి ప్రవర్తన నియమావళిని మనస్సాక్షిని శుద్ధి చేసుకున్నట్లుగా సరి చేసుకున్నాడో ఇది మూలమైన విషయం అన్నమాట. అది శ్రేష్టమైనది కాబట్టి అది ముందుగా ఆ భక్తుడు పౌలు భక్తుడు స్పష్టంగా రాశారు. ఆ ఆ మాట మనకెంతైనా ఆదర్శం, దాన్ని బట్టి మనం ముందుకు సాగవలసిన. రెండోది చూస్తే ఆయన నేను ఎలాగూ ప్రభువును సేవించుచుంటున్నావు అంటాడు. ప్రభువుని సేవించే విధానం చెప్తున్నాడు. ఎలాగ సేవిస్తున్నాడంటే ఇక్కడ చెప్తాడు పంతొమ్మిదవ వచనం, యూదుల కుట్రల వలన నాకు శోధనలు సంభవించినను ఏం చేశాడంట?
కన్నీళ్లు విడుచుచు. ఇతను ఇతనంత ధైర్యవంతుడు, ఇతనంత మరి రెబల్గా ఉండే వ్యక్తి, ఇతనంత ధనవంతుడు మరొకరు లేరు. ఆ విధంగా చాలా రెబల్గా ఉంటాడు, ఎవరిని లెక్క చేయడు, ఎంతటి వారైనా నాకు లెక్క లేదన్నట్టుగా బిహేవ్ చేసి ఈయన ఏమంటున్నాడు? యూదుల కుట్రల వలన నాకు కలిగిన శోధనలను నేను కన్నీళ్లు విడుచుచు పూర్ణమైన వినయభావముతో నేనేలాగు ప్రభువుని సేవిస్తున్నాను అంటాడు. వినయ భావము ఘనతకు మూలము,
నూతన జీవములో నడుపు
లోకపు మార్గము విన్నావులే నీ.
తామన్నవును.
ఇక్కడ మనం గమనించుకోవాల్సిన మాట ఏంటంటే, సేవ చేసే వాళ్ళకి వినయభావం ఉండాలి అంటున్నాడు. అర్థమవుతుందా? వినయభావముతో ఎవరికి ఉండదు. ఏమైనా చాలామంది ఇక్కడ బోల్తా కొడతారు, అందరు ఎట్టుంటారు, నా లేరు అన్నట్టుగా. నేనేదో పెద్ద పాస్టర్ అని చెప్తలేదు, కానీ ఈ వాక్యం అర్థం అది. కన్నీళ్ళు విడిచేవారు ఎవరు ఉంటారండి? వాడు నన్ను అంటారు, వాళ్ళ సంగతి ఫోన్ చేయడానికి చేయి, వీళ్ళకి ఎవరెవరు తెలుసు, మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇంకా మినిస్టర్లు, వీలైతే సీఎంలు కూడా కలిసేసేసి వాళ్ళ సంగతి తెలుసుకుందాం పదండి అంటారు. అర్థమవుతుందా? ఈయన్ని కూడా నానా ఇబ్బంది పెట్టారు, చంపడానికి ప్రయత్నం చేశారు, కొట్టడానికి ప్రయత్నం చేశారు, జైల్లో వేశారు, నానా హింస పెట్టారు. అయితే వీటన్నిటిని బట్టి కూడా ఏం చేశాడంట? కుట్రలు శోధనలు సంభవించినను కన్నీళ్ళు విడిచాడంటండి. అసలు ఇది విచిత్రంగా ఉంటుంది. కన్నీళ్ళు పెట్టమేంది? ఏడ్చాడు అంటున్నాడు. నేను ఏడ్చాను ప్రభు సన్నిధిలో, ఏడ్చి వినయభావముతో నేను ఎలాగూ ప్రభువుని సేవిస్తున్నానో అది నేర్చుకోండి. This is not this point అంటాడు. మూడోదిగా మనం చూస్తే ఎలాగూ సాక్ష్యం ఇచ్చుచుంటునో, అది ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది. ఎలాగ సాక్ష్యం ఇస్తున్నాడంట? ప్రభువుని గురించి మీరు ఎలాగ సాక్ష్యం చెప్పాలి అనేది ఇక్కడ చెప్తున్నాడు. సేవ సాక్ష్యం ఎలాగ సాక్ష్యం చెప్పాలంటే, ఇప్పుడు చూడండి, ఈ రెండో మాట మరొక కొన్ని మాటలు యాడ్ చేస్తున్నారు. రెండో మాటలు ఏంటంటే, మనము ఏ విధంగా శ్రమలు, శోధనలు, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు వస్తే మనం మనుషులు ఆశ్రయించే వారు ఉండకూడదు, మనం దేవుణ్ణి ఆశ్రయించే వారు ఉండాలని చూపిస్తున్నాడు ఇక్కడ సాక్ష్యం. నేను ఎలాగూ ప్రభు సన్నిధిలో కన్నీళ్ళు విడుచుచు వినయభావంతో ప్రభువుని సేవిస్తున్నాను, అలాగున మీరు కూడా సేవించడానికి అర్థం. ఇకపోతే ఇక్కడ ఆయన చేసిన సాక్ష్యం, ఇచ్చిన సాక్ష్యం ఎలా ఉందంటే, మరియు ప్రయోజనకరమైనది ఏది దాచుకొనకుండా బహిరంగంగాను ఇంటింటను మీకు తెలియచేచు బోధించుచు దేవుని ఎదుట మారుమనసు పొంది ప్రభు అయిన యేసుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఇలాగ సాక్ష్యం ఇచ్చుచుంటినో.
ఆయన యూదులకు సాక్ష్యం చెప్పాడు, గ్రీసు దేశస్తులకే కాదు, ఏ దేశస్తులైనా, వారు సిరియా అయినా, వారు లెబనాన్ అయినా, వారు టర్కీ అయినా, వారు గ్రీస్ అయినా, వారు ఇటలీ వారైనా, వారు ఎక్కడి వారైనా వారందరినీ కూడా సమకూర్చి వారికి సాక్ష్యం ఇచ్చే పనిలోనే ఉంటాడు. నాకు సాక్షులని అపోస్తుల గురించి ప్రభువా పలికిన మాటలు ఈయన కూడా అట్టి అపోస్తులత్వం పొందుకొని ఈయన కూడా సాక్షిగా ఉన్నట్టు పరిచర్య చేసినట్టుగా దేవుడు పిలిచాడు. కాబట్టి ఆ పనిలో ఈయన అదే విధంగా సాక్ష్యం ఇస్తాడు. మనం కూడా మన ఊర్లో ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా మనం కూడా అటువంటి సాక్షులుగా ఇతరులకు మారు మనసు పొందటానికి కావలసిన మాటలు, ప్రభుని గురించి మాటలు తెలియచెప్పేవారుగా ఉందుముగాక. ఆమేన్, హల్లెలూయా. టైం లేదు కాబట్టి నేను త్వర త్వరగా ముగించేస్తాను ఐదు పది నిమిషాల్లో. ఇరవై మూడవ వచనం కూడా చూడండి. బంధకములు శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవి అని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో నాకు సాక్ష్యము ఇచ్చుచున్నాడని తెలియను. అయితే ఏమని నీకు శ్రమలు ఉండే బంధనాలు కొడతారు, అక్కడికి వెళ్తే నీకు తిడతారు, చంపేస్తారు కూడా, ఒకవేళ నువ్వు ఆగమైపోతావు, ఉంటావు ఉండవు నీకు తెలియదు అని చెప్పి మరి పరిశుద్ధాత్మ దేవుడు మాకు పలికిస్తున్నాడు, మాకు తెలియజెప్తున్నాడు. ఎల్లకయ్యా అయ్యగారు అంటే కూడా ఈయన ఆయన ఏం చెప్తున్నాడు చూడండి. ఆయన ఏమంటున్నాడంటే అది పాయింట్ ఇరవై నాలుగు వచనం, అయితే దేవుని కృపాసువార్తను గురించి సాక్ష్యమిచ్చుట ఎందును నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టించవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనుట లేదు. ఆమేన్, హల్లెలూయా. ఒక సేవకుడు సేవ చేసే పనిలో అతనికి మరణాపాయ పరిస్థితులు ఉన్నాయని నీకు ఇబ్బందులని తీసుకెళ్ళి జైలు వేసి నలగొట్టేస్తారన్నా కూడా అమ్మో ముందు మంచి మంచి పని చేశారే ఆనాట్లే ఈయన మంచి పని చేసి, లేకపోతే నా కాళ్ళు ఎరగొట్టేవాళ్ళు, తలకాయ పగలగొట్టారు, ఏమయ్యేదో, thank you brother అన్నాడా? ఏ లేదయ్యా దేవుడే ప్రశ్న చెప్తున్నాడు అంటే నువ్వు ఎన్నైనా చెప్పు, దేవుడు నాకు అప్పగించిన ఈ కృపా సువార్తను మహిమగల పరిచర్యను తుదముట్టించేంత కొరకు కూడా నా ప్రాణమును నేనెన్నడు కూడా దాచుకునే కాపాడుకునే ప్రయత్నం లేనే లేదు, నేను అప్పగించుకుని వెళ్తాను. అదండి అసలు అది సేవకుడికు ఉండవలసిన అసలు సిసలైన డేరండు అంటే చూడండి, ఆ డేర దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అతనికి ఇచ్చాడు, దేవుడే అతనికి ఇచ్చాడు. మరొక ముఖ్యమైన మాట చదువుకుందాం, ఇరవై ఏడవ వచనం.
దేవుని సంకల్పం
దేవుని సంకల్పమును ఆ, ఆ,
అంతయు మీకు తెలపకుండా నేనేమియూ దాచుకొనలేదు.
ఇది శ్రేష్టమైన మాట చూడండి. ఇతను ఎఫెసులో ఉన్న ప్రజలందరికీ రెండు సంవత్సరాలు, ఇంకా కిందకు చూస్తే మూడు సంవత్సరాలని కూడా ఉంటుంది, కానీ ఇక చూడండి ఇరవై ముప్పై ఒకటో వచనం కూడా చూడండి. కావున
నేను మూడు సంవత్సరములు రాత్రింబవళ్ళు కన్నీళ్లు ప్రతి మనుష్యునికి మానక బుద్ధి చెప్పిన.
రాత్రి పగళ్ళు కన్నీళ్లు విడుచుచు ప్రతి మనిషికి. అది అంటే ఇక్కడ అక్కడ మనం రెండు సంవత్సరాలు చూస్తే, ఇక్కడ మనం చూస్తే ఆయన సాక్ష్యంలో మూడు సంవత్సరాలకు నేను కన్నీళ్లు విడుచుచు. బా, అది మనం ఇవన్నీ గుర్తుంచుకోవాల్సిన నేర్చుకోవాల్సిన సంగతులు. కనుక ఆయన మూడు సంవత్సరాల వరకు ఇక్కడ పరిచయం చేశాడు. పరిచయం చేసినప్పుడు వాక్యాన్ని ప్రకటించాలి కదా. మూడు సంవత్సరాలు ఏం బోధించినావయ్యా పౌలయ్య గారు ఎఫెసులో ఉన్నవారికి అంటే, ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను ఏం చెప్పానో తెలుసు, మూడు సంవత్సరాలు దేవుని సంకల్పం అంతా చెప్పాను అంటున్నాడు. ఏం చెప్పాడంటే ఈయన
దేవుని సంకల్పం.
ఏది దాచిపెట్టలేదు. మీకు ఇప్పుడు అవసరం పడదులే అని ఇది దాచిపెట్టి, అమ్మో ఇది చెప్తే వాళ్ళు మన మీదకే తిరగబడతారని అన్నట్టుగా ఏం దాచిపెట్టలేదండి. మొత్తం డీటెయిల్గా దేవుడు ఏదైతే మానవులైన వారికి బోధించడానికి అప్పగించబడి, పిలువబడి, ఏర్పాటు చేయబడి, ప్రకటించడానికి సిద్ధపడి వెళ్ళాడో అదంతా చెప్పేశాడంట ఈయన. దేవుని సంకల్పం అంతా నేను మీకు తెలియకుండా నేనేమీ కూడా దాచుకోలేదు అన్నాడు. అర్థమైందండి? సో ఏ సేవకుడైనా ఏ పాస్టర్ అయినా చెప్పాల్సిన చెట్టు కథలు కాదు, చెట్టు కథలు కాదు, పెట్ట కథలు కాదు, కానీ చెప్పవలసిన వాక్యం ఏంటంటే దేవుని సంకల్పం చెప్పాలి. ఆమేన్, హల్లెలూయా. ఈ దినాలు ఎవరు చెప్తలేడు, మనుషుల సంకల్పాలు చెప్తున్నారు, లోకంలో వార్తలు చెప్తున్నారు, అటు చచ్చిపోతే చెప్తారు, అక్కడ ఏదో మరి దుర్ఘటన జరిగితే అవి చెప్తారు. కానీ బైబిల్లోనే అది పక్కన పెట్టి అసలు బైబిల్తో మనకు సంబంధం లేదంటే వ్యవహరించేస్తున్నారు. ఇదిగో మేము ఉండాం, అక్కడికి వెళ్ళి ఏదో ఆదరించి ఉద్ధరించేసి ఏదో చేసినట్టుగానే వ్యవహరించే విధానం మనం అందరం చూస్తుంటున్నాము, వింటున్నాం. కానీ పౌలు భక్తుడు అవే మాట్లాడతలేడు. ఏం మాట్లాడుతున్నాడు తెలుసా? దేవుని సంకల్పం అంతా నేను మీకు బోధించాను అంటున్నాడు. అర్థమవుతుందా? కనుక మన మందిరంలో మెస్సే బిలీవర్ చర్చిలో చెట్టు కథలు పిట్టి కథలు మీకు ఏం వినపడవు. మీ బయటికి వెళ్తే బాగా వింటారు మీరు. ఇక్కడ ఏం వినపడతాయి అంటే దేవుని వాక్యం సూటిగా, వాక్యానుసారమైన బోధ, మరి detail explanation of the word of God through the help of the Holy Spirit God. పరిశుద్ధాత్మ దేవుడు నడిపించినంత మట్టుకు, ఆయన సహాయం చేసినంత మట్టుకు దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టుగా బోధించే ప్రయత్నమే తప్ప దీంట్లో ఏది కలపటానికి తీసివేయటానికి ఏ మాత్రం కూడా సాహసించే ప్రయత్నాలు ఇక్కడ జరగవు అని మీరు గ్రహించుకోవాలి. బయట బహు విస్తారంగా ఉంటాయి, వారు దేనికైనా సమర్థులైనట్టుగా వారు నిలబడేది మీరందరూ వింటున్నారు, చూస్తున్నారు. కానీ ఇక్కడ మనము అలాంటి క్రమాన్ని కలిగి ఉండము. కానీ జీవంగల దేవుని సంఘములో జనులు వినవలసిన సంగతులను వాటిని మాత్రమే మనం బోధించే ప్రయత్నాన్ని పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతూ ఉన్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వింటున్న మీరే దానికి సాక్షులు. ఆమేన్, హల్లెలూయా.
ఇకపోతే ఇంక రెండు వచనాలు అంటే ఆ వచనాలు కూడా చెప్పి ముగించేస్తాను. ముప్పై ఒకటో వచనం చూడండి, అదే ఇంతకు మనం చదివినాం, దాన్ని మళ్ళా చదవండి.
కావున నేను మూడు సంవత్సరములు రాత్రింబగళ్ళు కన్నీరు విడుచుచు
కావున నేను మూడు సంవత్సరాలు రాత్రింబగళ్ళు, అదిగో బోధకుడు ఏడుస్తూ చెప్పాడంటండి, కన్నీళ్ళు విడుచుచు,
ప్రతి మనుష్యునికి
ఎవరిని విడిచిపెట్టలేదంట. ఆయనకి ఎందుకు, ఆయనకి వాక్యం చెప్పి వేస్ట్ అట్టలేడు. ప్రతి మనుషునికి మానక బుద్ధి కూడా చెప్పాడంట.
మానక బుద్ధి చెప్పి
బ్రదర్ ఇట్లా ఇది తప్పు బ్రదర్, ఇలా చేయకు. బుద్ధి అంటే అదే, ఇలా చేయటం కరెక్ట్ కాదు ప్రభు, మరి బ్రదర్ మరి మీరు కొంచెం దీని విషయం ఆలోచించి మరొక నిర్ణయం చేసుకోండి, ప్రభుకు సమీపంగా ఉండండి, ప్రభువును గుర్తెరగండి. నేను మీ కొరకు కన్నీళ్ళు విడిచి మూడు సంవత్సరాలు దేవుని సంకల్పమంతా చెప్పాను, దాన్ని వృధా పాలు కానీయకండి, దేవుని కృపను నిరర్ధకం చేయకండి అని బుద్ధి చెప్పేవాడంట. ఇంకా
మానక బుద్ధి చెప్పితినని
మీరు జ్ఞాపకము చేసుకుని మెలకువగా ఉండండి అని చెప్తున్నాడు. ఇక నేను వెళ్ళిపోతున్నా ఇక్కడ. ఆయన ఎందుకు ఇవన్నీ చెప్తున్నాడు అంటే ఆయన వెళ్ళిపోతున్నాడు అక్కడి నుంచి, ఎఫెసుని విడిచి మళ్ళా తిరిగి పెంతెకోస్తు రోజు కల్లా ఎక్కడ ఉండాలనుకున్నాడు? యెరూషలేంకి వెళ్ళిపోవాలి. ఆయన టార్గెట్ అది, ప్రయాణం ముగించుకొని అక్కడికి ఎండ్ అయిపోవాలి. ఈ లోపల ఇక్కడ మీ మీటింగ్ పెట్టి ఈ మీటింగ్లో ఆయన పరిచర్య గురించి అంతా చెప్తున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ శ్రేష్టమైన వాక్కులు మన వ్యక్తిగత జీవితాలకు ఎంతో అవసరమైనవి కాబట్టినే దేవుడు ఇవన్నీ మన కొరకు రాయించి పెట్టాడు. కాబట్టి దేవుని సేవ చేసే సేవకుడైన వాళ్ళందరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఖండించి బుద్ధి చెప్పాలి, కన్నీళ్లు విడుస్తూ బోధించాలి. అన్నీ ఉండేది ఏంటి? బుద్ధి చెప్పాడు, కన్నీళ్లు విడుస్తూ బోధించాడు. అంతేగాని నేను మీకు సలహా చెబుదాం అనుకున్నా, యాక్చువల్గా అది తింటూనే వచ్చేసింది. ఏంటా సలహా అంటే, వాక్యను బోధించే వాళ్ళు కొన్ని నియమాలు కలిగి ఉండాలి. ఎట్టబడితే అట్ట బోధించకూడదు. నాకేం తెలుసు అది ఆ చెప్పేయకూడదు. అందుకనే నేను మీకు వాక్యంలో నుంచి చెప్తున్న జరుగుతుంది. వాక్యం బోధించేటప్పుడు ఎదుటి వాళ్ళను ఎప్పుడు కూడా డినై చేసి మాట్లాడకూడదు. డినై అంటే వీళ్ళు ఎందుకు పనికిరారు, వేస్ట్ ఫెలోస్ అన్నట్టుగా మనం చెప్పకూడదు అంటున్నాడు ఇక్కడ. అర్థమవుతుందండి? వారికి మనము ఎంకరేజ్ చేయాలి. ఒక పాస్టర్ గారికి నేను సలహా ఇచ్చిన, పాస్టర్ గారికి సలహా ఇచ్చాడు వాడు, అది మరి వేరే కనుక్కుంటారు. ఏమని సలహా ఇచ్చానంటే, ఆ బ్రదర్ వాళ్ళు ఆ ఫ్యామిలీ మరి వాళ్ళు, అయ్యా పలానా బ్రదర్ అని చెప్పి వాళ్ళ పేరు చెప్తే, బ్రదర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేస్ట్ అండి అన్న. ఎందుకో తెలుసా, వాళ్ళు ఇక మనం ఇక మనం వర్కౌట్ కాదన్నట్టు చెప్పినాడు. నేనేమన్నా వాళ్ళు చాలా దేవునికి వ్యతిరేకులండి అని చెప్పి అంటే నేనేమని చెప్పినానంటే ఏ మనుషుని కూడా మనం తీయటానికి లేదు. అందుకే పౌలు భక్తుడు ప్రతి మనుషునికి అన్నాడు. వాళ్ళలో అందరు పరమభక్తులు ఉంటారా? అందరు రకరకాల వాళ్ళు ఉంటారు, పాపులు ఉంటారు, దుర్మార్గులు ఉంటారు, దుష్టులు ఉంటారు, హేళన చేసే వాళ్ళు, దూషించే రకరకాలుగా ఉంటారు. నేనేమనంటే వాళ్ళలో ఉన్న మంచి లక్షణాలు చూడండి, ఏదో కొన్ని ఉంటాయి, వాటిని ఎంకరేజ్ చేయండి. ఆ వ్యక్తి తప్పనిగా సరిగా మీ మందిరానికి వస్తాడండి, మీకే పనికొస్తాడండి. ఇప్పుడు చూడండి, ఆ మార్కు బ్రదర్ అన్నాడు, మార్కు గారు, మార్కు సువార్త రాసిన మార్కు గారు, ఆయన డినై చేశాడు పౌలు గారు. ఏ నువ్వు వేసు అన్నాడు. తర్వాత ఏమన్నాడు పౌలు గారు? ఈయన నా పరిచర్య నిమిత్తము కావాల్సిన ప్రయోజనకరమైన ఆయన పిలిపించండి అన్నాడు. ఎప్పుడు కూడా మనం డినై చేయొద్దు, అందరినీ ఎంకరేజ్ చేయాలి, అందరినీ ప్రేమించాలి, ప్రేమపూర్వకంగా మనం సందేశించాలి, అందించాలి అనేది దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. తర్వాత మరొక మాట చదువుకుందాం. ముప్పై రెండు వచనం కూడా చూడండి. ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యమునకును అప్పగించుచున్న, అప్పగింతలు చెప్తున్నాడు.
దేవునికి ఆయన కృపావాక్యమునకు మిమ్మును అప్పగించుచున్నాను.
ఇప్పుడు వరకు నేను టేక్ కేర్ చేసిన, ఇక మీదట టేక్ కేర్ దేవుడు చేస్తాడు అంటున్నాడు. అర్థమైందా? ఇప్పటి వరకు నేను మిమ్మల్ని ఏం చేసినా రాత్రి మగుళ్ళు మీ దగ్గరుండి ప్రార్థన చేసి వాక్యాన్ని బోధించి సహా మరి నా వంతు సాయంగా నేను చేస్తూ అన్ని విధాలుగా పరిచర్య చేశాను. దేవుని సంకల్పం అంతా కూడా చెప్పి మిగిలిన బ్యాలెన్స్ ఏం లేదు. ప్రకటన గ్రంథం గురించి చెప్పేది ఉంది అని ఆ ఏమి చెప్తలేడు, ఇక మొత్తం చెప్పే ప్రకటన గ్రంథం కూడా చెప్పేసినట్టు అర్థం చేసుకోవాలి మనం. దేవుని సంకల్పం అంటే అక్కడ సంకల్పంలో ప్రకటన గ్రంథం ఉందా లేదా? దేవుని సంకల్పంలో ప్రకటన గ్రంథం ఉందా లేదా? అదంతా చెప్పేసాడు అని అర్థం. ఈ మిగిలిన సబ్జెక్ట్ ఏం లేదు. ఆ విధంగా ఇప్పుడు దేవుని కృపకు మీకు మిమ్మల్ని అప్పగిస్తున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి, ఆయన అనగా దేవుడు, దేవుడు మీకు క్షేమాభివృద్ధి కలుగు చేయుటకును పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యం అనుగ్రహించుటకును శక్తివంతుడు. ఇప్పుడు నేను కాదు, ఆయన మీకు శక్తిని ఇస్తాడు, ఆయన మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు, ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు, ఆయన మీ గురించి జాగ్రత్త వహిస్తాడు అంటున్నాడు. ఎంత గొప్ప మాట అండి. చివరి మాట, చిట్ట చివరి మాట చదువుకొని ముగించుకుని ముప్పై మూడు.
ఎవని వెండినైనను బంగారమునైనను వస్త్రములనైనను నేను ఆశింపలేదు.
ఎవని వెండినైనను బంగారమునైనను వస్త్రములనైనను ఆశింపలేదు. చూసినారా? బట్టలు కూడా ఆశించలేదంట, వెండిని ఆశించలేదంట, బంగారం. ఈ రోజుల్లో మనము ఎవరి దగ్గరికి వెళ్తే మన మన మైండ్లు అందరూ కూడా చాలామంది మైండ్లో ఏముందంటే ఎవరు ఏమిస్తారనే దాని మీద ఉంటుంది. ఇది చూడండి, ఈ దేవుడు అప్పగించిన పని చేసే పనులను ఉన్నాడు తప్ప ఎవరు ఏమిస్తారు, ఎవరి దగ్గర ఏముందో వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమొస్తుందనే ఆశించే ఆలోచన లేనే లేదు ఈయనలో.
ఆయన నోటి మాటలతో ఆయన చెప్పాడు, నేను ఎవని వెండిని బంగారమునైనను వస్త్రములనైనను ఆశించలేదు. అంటే ఆశించే వాళ్ళు ఉన్నారని అర్థం. సో అది ఆశించే ఆ విధంగా ఆశిస్తే నువ్వు చేస్తున్న పని సేవ దానికి సంబంధించిందని మనం గ్రహించాలి. సో నువ్వు దేవుని పని చేస్తున్నావు కానీ అన్నీ ఆశించి చేస్తున్నావు అని ఈ పౌలు భక్తుడు ఇండైరెక్ట్ చెప్తున్నాడు. నేను అలా ఆశించలేదు, ఎవరి వెండిని ఎవరి బంగారమును నేనేం తీసుకోలేదు, ఆశించను లేదు అని చెప్తున్నాడు. అంటే తీసుకోలేదంటే ఆశించలేదు, దానిని బేస్ చేసుకుని నేను సేవ చేయలేదు అని చెప్తున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ విషయాలన్నీ మనం గ్రహించుకోవాలి. దేవుని జీవంగల దేవుని సంఘములో మరి పౌలు భక్తుడు ఆయన చెప్పిన మాటలు, ఆయన చెప్పిన చేసిన సేవ, మరి ఆయన బోధనలు, ఆయన ప్రార్థనలు, ఆయన కార్యములు, దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ఆయన జరిగించిన కార్యాలు. ముప్పై ఐదో వచనం కూడా చూడండి. అంటే దానిని ఆశించలేదు, నా అవసరముల నిమిత్తము నాతో ఉన్నవారి నిమిత్తము ఈ నా చేతులు కష్టపడితివి అని నని మీకే తెలియను. మీరును ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షించవలననియు పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అనియు ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకునవలనని అన్ని విషయములలో మీకు మాదిరి చూపించని చెప్పిన. ఆమేన్, హల్లెలూయా. The great word ఏంటంటే అన్ని విషయాల్లో నేను మీకు మాదిరి చూపించాను. నన్ను వేరే వాళ్ళని ఎవడో మళ్ళీ వాళ్ళ పెద్ద చర్చ అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తే మాకు వాక్యం బాగా వస్తుంది. ఆయన దగ్గర లక్షల మంది వస్తున్నారంటే ఆయన దగ్గరికి వెళ్తే మన సేవ విస్తరిస్తే అలా ఉండదు, ఏడ అలా ఉండదు. ఇక్కడ చూడండి, ఈయనే మాదిరి, ఈయన చూసుకుని నేర్చుకోవాలి. ఎంత గొప్ప మా ఎంత మాట చెప్తున్నానండి ఎఫెసులో ఉన్న పెద్దలకి, నేను అన్ని విషయములలో మాదిరిగా ఉండుటకు నేను మీకు చూపించాను. ఎందుకంటే మాదిరి ఏమి లేదు. అర్థమవుతుందా? పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల తర్వాత అపోస్తులంతటి భక్తి కలిగిన సేవ కలిగిన పౌలు భక్తుడు చెప్పిన అసలు ఈ మాదిరే అసలు గొప్ప విషయం. చాలామంది ఈరోజు మాదిరి పెట్టుకోవాలంటే కాసేపు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఏదో పని చేస్తే మళ్ళీ ఇంకోటి మాదిరి అలా అయిపోతుంది పరిస్థితి. దేవుని జీవం గల దేవుని సంఘములో అపోస్తులుడిగా పిలువబడి ఏర్పాటు చేయబడిన సేవకుడు అటువంటి విషయాలు మాదిరిగా నేడు మన సేవకులు, నేను మరి అలాంటి సేవ చేస్తున్న వారందరూ కూడా అట్టి పౌలు భక్తుని యొక్క మాదిరిని కనపరిచే వారంగా వారి ద్వారా సంఘము విస్తరించబడి అభివృద్ధి చెందేలాగిన దేవుడు తన కార్యమును జరిగించునుగాక. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం.